ఏపీలో వరద ప్రభావ పరిస్థితిపై మరిన్ని వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, చెప్పండి, ఒకవైపు సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి వరదల వల్ల ఉన్నటువంటి సిచ్యువేషన్స్ తో, అయితే ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది, సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇంకా ఎన్ని రోజులు వర్షాలట?
ప్రస్తుతం విజయవాడలోనే కలెక్టర్ కార్యాలయం దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా విజయవాడనే బుడమేరు పొంగి ప్రవహిస్తుంది. అంతేకాకుండా బుడమేరు ఉప్పొంగిపోతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా మొత్తంగా మనం చూస్తే మాత్రం విజయవాడ విలయతాండం చేస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే కలెక్టర్ కార్యాలయాన్ని సచివాలయంగా కూడా మార్చారు సీఎం చంద్రబాబు నాయుడు. అంతేకాకుండా కూడా ఇప్పటికే ఎక్కడైతే ఉన్నాయో విజయవాడ నగరంలో ఉన్నటువంటి సింగ్ నగర్ కానీ, అంతేకాకుండా ఇబ్రహీంపట్నం కానీ, పాయకరావు కాలనీ కానీ, అంతేకాకుండా ఆంధ్రప్రభ కాలనీ కానీ, వాంబే కాలనీ కానీ, ఇలా దాదాపు పదహారు వార్డులు కూడా ఈ నీటిలో మునిగిపోయినట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా బుడమేరు ఎక్కడైతే ఉందో ఇది పొంగి ప్రవహిస్తుంది. దీంతో అధికంగా కూడా వాటర్ వస్తుంది. పైన నల్గొండ కానీ, ఖమ్మం కానీ జిల్లాల నుంచి వస్తున్నటువంటి వాటర్ని బుడమేరు ద్వారా కృష్ణానదిలోకి పంపించాలి. అట్లాంటిది బుడమేరు వెనక తనటంతో కూడా దీంతో ఈ కృష్ణానదిలోకి పంపించే అవకాశం లేదు. దీంతో ఇక బెజవాడ మీద బుడమేరు పొంగి ప్రవహిస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. వేల కుటుంబాలు, రెండు లక్షలన్నర రెండు లక్షలన్నర జనాభా కానీ, అంతేకాకుండా కూడా లక్ష కుటుంబాలు దాదాపు నీటిలో మునిగిపోయినట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు ఎక్కడైతే ఉందో విజయవాడ కలెక్టర్ కార్యాలయాన్ని ఏపీ సచివాలయం కూడా మార్చారు. అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేశారు. అంతేకాకుండా కూడా ఎవరైతే ఉన్నారో రెండు లక్షల కుటుంబాలు వాళ్ళు శనివారం నుంచి వర్షం పడుతుంది. అంతేకాకుండా కూడా ఇళ్లల్లోకి వాటర్ రావడంతో ముందు గ్రౌండ్ ఫ్లోర్లోకి రావడం, ఆ తర్వాత పార్కింగ్లో రావడం, ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లోకి ఇలా వాటర్ అత్యధికంగా రావడంతో కూడా కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డాయి. విలయతాండం చేస్తున్నారు. ఎవరో ఒకరు కాపాడాలంటూ కూడా వాళ్ళు విలయతాండం వాళ్ళు అర్జిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే దాదాపు తొంభై నిర్వాసితులకు కూడా ఏర్పాటు చేశారు. ఎవరైతే ఉన్నారో వాటర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ సురక్షిత ప్రాంతాల్లో తరలించేందుకు ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కానీ, అంతేకాకుండా ప్రధానమంత్రి కూడా ఫోన్ చేసి మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా కూడా ఆంధ్రప్రదేశ్ విజయవాడ విలయతాండం చేస్తున్న నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి వరదకు సంబంధించినటువంటి సిచ్యువేషన్ ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన తెలుస్తుంది. దీంతో అన్ని శాఖలకు కూడా తన ఆదేశాలు జారీ చేశారని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా సీఎంకు చెప్పినట్టు తెలుస్తుంది. ఏ ఏ శాఖ నుంచి ఏ అవసరం ఉందో వాటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడడం తెలుస్తుంది. మరోవైపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి మాట్లాడారు. ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, పడవలు కానీ, హెలికాప్టర్లు కానీ ఇట్లా కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను కూడా, కనీస సౌకర్యాలను కూడా కేంద్రంతో చర్చించినట్టు తెలుస్తుంది. నిన్నే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రావడం జరిగింది అర్ధరాత్రి సమయంలోనే. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సహాయక చర్యలు చేపట్టాయి. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం మరోవైపు ఇప్పటికే ప్రకాశం బ్యారేజీ కూడా పొంగి ప్రవహిస్తుంది. ప్రకాశం కృష్ణా నదికి ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ లేని విధంగా వరద నీరు వచ్చినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. దాదాపు ఎప్పుడో గతంలో పది లక్షల క్యూసెక్కుల నీళ్లు వస్తున్నాయి. ఆ తర్వాత ఇప్పుడు అంతకు మించి అత్యధికంగా కూడా వాటర్ ఫ్లోయింగ్ పైనుంచి వస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం బెజవాడ విలయతాండం చేస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎవరైతే ఉన్నారో ఆ ఇళ్ళ వాటర్లో ఇరుక్కున్నటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారు. అన్ని శాఖల అధికారులు కూడా ఇక్కడే తిష్ట వేసించారు. అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేశారు. గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదు. అంతేకాకుండా కూడా నిన్న అర్ధరాత్రి సమయంలో కూడా పన్నెండు గంటలకి ఒంటి గంటల సమయం కూడా రాత్రి సమయంలో సీఎం ఫీల్డ్ మ్యాన్కి వెళ్ళడం జరిగింది. ఇబ్రహీంపట్నం కానీ, అంతేకాకుండా కూడా సింగ్ నగర్ కానీ స్వయంగా వెళ్ళి సీఎం అంటే ఆయన ఇప్పటికే ఆయన ఎన్జిఎస్ ఎన్జిఓ కానీ, అంతేకాకుండా కూడా ముఖ్యంగా ఎక్కడైతే ఉందో ఆయనకి రిస్క్ ఉంది. అంతేకాకుండా కూడా ఈ టైంలో బయటకు వెళ్తాం మంచిది కాదని చెప్పేసి అధికారులు.
Right okay right right Narasimharao, అది మొత్తానికి విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితి.